హలో అండి, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. విపరీతమైన ఎండలు. ఈ ఎండల్ని తట్టుకోవాలంటే మన శరీరానికి చలవ చేసే పదార్థాలు తినాలి. అందులో ఫస్ట్ సగ్గుబియ్యం. సగ్గుబియ్యంతో ఇలా sago fruit dessert చేశారనుకోండి, పిల్లలు స్కూల్ నుండి రాగానే బాగా ఎంజాయ్ చేస్తారు. రొటీన్గా చేసే ఫ్రూట్ సలాడ్కి భిన్నంగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు ఒక కప్ సగ్గుబియ్యంని నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా నానిన సగ్గుబియ్యంని సాఫ్ట్గా కుక్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో ప్యాన్ తీసేసుకొని అందులో టూ కప్స్ మిల్క్ వేసేసుకోవాలి. మిల్క్ కొంచెం బాయిల్ అయ్యాక అందులో పావు కప్పు షుగర్ వేసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ బాదం మిల్క్ పౌడర్ యూస్ చేశాను. నేను లాస్ట్ టైం ఒక వీడియో పోస్ట్ చేశాను ఎలా ప్రిపేర్ చేయాలి ఈ పౌడర్ అని. మీ దగ్గర ఈ మిల్క్ పౌడర్ లేకపోతే నార్మల్ మిల్క్ పొడి ఉంటుంది కదా, పాల పొడి, దాన్ని కూడా యూస్ చేయొచ్చు. సగ్గుబియ్యం అలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇక్కడ కొంచెం బాయిల్ మిల్క్ బాగా బాయిల్ అయ్యి థిక్గా రావాలి. ఇలా బాయిల్ అయిన మిల్క్ను ఒక బౌల్లో తీసేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఉడకబెట్టేసుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, అది మొత్తం ఈ మిల్క్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గరున్న ఏ ఫ్రూట్స్ ఉన్నా అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ యాపిల్, అలాగే black grapes, water melon use చేసేసి పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న పలుకులుగా కట్ చేసి వేసేసాను. దీన్ని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని తినండి, చాలా మంచిది హెల్త్కి. ఫ్రూట్ సలాడ్ కంటే చాలా బాగుంటుందండి. ఇందులో మనం ఏ కస్టర్డ్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. బట్ కన్సిస్టెన్సీ థిక్కుగా సేమ్ ఫ్రూట్ సలాడ్ లాగానే కనిపిస్తుంది, బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఈ సమ్మర్కి శరీరాన్ని చలవ చేసుకునే పదార్థాలు తినండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయిగా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.